అండి అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. మీరందరూ కూడా దీపావళి పండుగ బాగా సెలబ్రేట్ చేసుకునే ఉంటారని అనుకుంటున్నాను. నాకైతే దీపావళి చాలా స్పెషలు. దీపావళి అంటేనే నేను, నేనంటేనే దీపావళి. అంటే నాకు దీపావళికి చాలా అవినాభావ సంబంధం ఉంది. అదేంటంటే దీపావళి రోజే నా పుట్టినరోజు. ఎవరైనా పుట్టినరోజుని డేట్ వైజ్గా చేసుకుంటారు కదండి, నేనైతే తిథి వైజ్గా చేసుకుంటాను. అంటే ఎప్పుడు దీపావళి వస్తే అప్పుడే నా పుట్టినరోజు. ఇంకా డేట్ తోటి సంబంధమే లేదు. ఎప్పుడు నిండు అమావాస్య దీపావళి ఉంటుందో ఆ రోజు నా పుట్టినరోజు. మా నాన్నగారు అలానే సెలబ్రేట్ చేశారు, ఇప్పటికి కూడా అదే కంటిన్యూషన్ అవుతుంది. ఇంకా ఇదైతే ముందు రోజు అండి, అంటే సండే రోజుది. ఆ రోజంతా నాన్ వెజ్ అవన్నీ వంట చేశానని చెప్పేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసి ఇలా డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఈ స్టాండ్స్ అయితే ఏంటి, మ్యాట్స్ ఇవన్నీ క్లీన్ చేసి పెట్టాను. కార్తీక మాసం నెల రోజులు కూడా మేము ఇంట్లో ఏం నాన్ వెజ్ వెరైటీస్ చేయము, అందుకే కిచెన్ అంతా ఇలా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంతకు ముందైతే కార్తీక మాసంలో నేను ఒక్కదాన్నే నాన్ వెజ్ తినకుండా ఉండేదాన్ని. ఇప్పుడు అందరం ఉంటున్నాము, ఇంకా అందుకోసమే కిచెన్ అయితే నీట్గా సర్ది పెట్టాను. ఇది సండే రోజు నైట్ అండి, టెన్ థర్టీ అయింది ఈ పని అంతా అయిపోయేసరికి. అప్పుడు దేవుడి రూమ్కి వెళ్ళి చూస్తే దీపం సన్నగా వెలుగుతూ ఉంది. ఈ దీపాన్ని అయితే మా sir morning seven thirty to eight మధ్యలో పెట్టారు. ఇంకా ఇప్పటికి కూడా అలా వెలుగుతూనే ఉంది. మా లక్ష్మీ దీపంలో దీపారాధన చేస్తే morning to evening ten thirty వరకు కూడా ఇలానే వెలుగుతూ ఉంటుందండి. ఎప్పుడో ఒకరోజు మాత్రం కొండెక్కుతుంది. ఇంకా స్వామికి ఒక నమస్కారం తెలియజేసుకున్నాను. ఇంక ఇది దీపావళి రోజు మార్నింగ్ అండి. నాకేదైనా ఫెస్టివల్ వచ్చిందంటే ఫస్ట్ ముగ్గుతోటే స్టార్ట్ చేస్తాను. ముగ్గే నాకు హ్యాపీనెస్ని ఇస్తుంది. పండుగ అయినా నేను స్పెషల్ ముగ్గు వేసుకొని ఇలా విషెస్ రాస్తుంటాను. ఎలా ఉందండి నేను వేసిన ముగ్గు, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఫెస్టివల్ వైబ్స్ రావాలంటే ఇలా గుమ్మాలకి మామిడి తోరణాలు కూడా కట్టాము. ఇలా మెయిన్ డోర్కి, పూజా రూమ్కి మా పిల్లలు సార్ కలిసి మామిడి తోరణాలు కట్టారు. ఇంకా మార్నింగే పిల్లలకి సార్కి నివాళీలు పట్టాను. తర్వాత అయితే కిచెన్ రూమ్లోకి వచ్చి ఇలా గ్యాస్ స్టవ్ మీద చాక్పీస్తో ముగ్గు వేసుకొని కొంచెం ముగ్గులో పసుపు కుంకుమ వేసుకున్నాను. నేను ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ఇలా చాక్పీస్తో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అయితే వేసుకుంటాను. ఏదైనా స్పెషల్ ఉంటే తప్ప మిగతా రోజులలో అయితే నేనేమి ఇలా పాటించను. గ్యాస్ స్టవ్ మాత్రం రోజు క్లీన్ చేస్తాను. ఇంకా తర్వాత అయితే పూజా రూమ్లోకి వచ్చాను. ఇంకా మా పూజ రూమ్లో ఉన్న దేవుళ్ళందరినీ కూడా పసుపు జవ్వాది పౌడర్ వేసిన వాటర్లో ఇలా క్లాతును ముంచి విగ్రహాలన్నింటినీ శుభ్రం చేస్తున్నాను. తర్వాత అయితే గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. అన్ని విగ్రహాలకు బొట్లు పెట్టుకొని పువ్వులతో అలంకరించి పూజకు రెడీ చేసి పెట్టాను. ఈసారి దీపావళి పండుగ అయితే రెండు రోజులు కలిసి వచ్చేలా వచ్చింది.
అంటే అమావాస్య సోమవారం మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయిపోయి మంగళవారం మధ్యాహ్నంతో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఈ సంవత్సరం నా పుట్టినరోజు రెండు రోజులలో ఏ రోజైనా సెలబ్రేషన్ చేసుకోవచ్చు. మండేనే పబ్లిక్ హాలిడే ఉంది కాబట్టి పిల్లలిద్దరు కూడా ఈవినింగే కేక్ తీసుకొచ్చి కట్ చేయించారు. ఇప్పుడంటే ఈ కేకులు వచ్చాయి, కానీ నా చిన్నప్పుడైతే మా అమ్మ ఈ సేమియా పాయసమే చేసి ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి తర్వాత నాకు తినిపించి మా వాళ్ళందరూ విష్ చేసేవాళ్ళు. ఈ దీపావళి అంటేనే నాకు స్పెషల్ అని, నేను తిథుల వైజ్గానే అంటే ఈ అమావాస్య రోజే పుట్టినరోజు జరుపుకుంటానని మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా తెలుసు. అందరు కూడా విష్ చేస్తూనే ఉన్నారు. నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉందండి. తను నేను కలవక ట్వంటీ ఇయర్స్, కానీ ప్రతి దీపావళికి తప్పకుండా ఒక ఫోన్ కాల్ చేసి నాకు బర్త్డే విషెస్ అయితే చెప్తుంది. ఇంకేం కావాలి, ఇది కదా బెస్ట్ ఫ్రెండ్షిప్ అంటే. ఇంకా ఇదైతే మా ఇంటి దీపావళి పండుగ, అందరూ చూసేయండి. పూజకు అన్నీ నేను రెడీ చేసి పెట్టాను. ఇంకా మా సార్ అయితే వచ్చి ఇలా దీపాలన్నీ వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టారు. ఇలా పూజలో పెట్టుకోవడానికి ఈసారి అయితే మా సార్ అన్నీ ఫైవ్ రూపీస్ కాయిన్స్ కొత్తవి తీసుకొచ్చారు. ఇలా నేనైతే ఫిఫ్టీ రూపీస్ నోట్లుంటే అవన్నీ కలిపి ఇలా డెకరేషన్ అయితే చేశాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన వెలిగించి పూజ చేసుకున్నాను. ఇంట్లో ఒక శారీ ఉంటే బర్త్డే కోసం అక్కడ పెట్టాను, కానీ ఆ శారీ అయితే కట్టుకోలేదు, ఇంకా వేరేది కట్టుకున్నాను. ఓకే, ఎలా ఉందండి మేము చేసుకున్న దీపావళి పూజ? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క కామెంటు, ఒక లైక్ నాకెంతో బూస్టింగ్గా ఉంటుంది. ఇంకా నేను మంచి మంచి వీడియోలు చేసి మీ ముందుకు తీసుకువస్తాను. నాకు యూట్యూబ్ మీద ఏమి అవగాహన లేదండి, నేనంతా నేర్చుకొని మరీ ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఇలా దీపాలన్నింటినీ కూడా గంధం బొట్లు, కుంకుమ బొట్లతోటి అలంకరించుకున్నాను. అన్నీ దీపాలన్నీ వెలిగించుకొని పూజ అయితే చేశాను. మార్నింగ్ పెట్టింది కాకోకుండా వేరే శారీ కట్టుకున్నాను, ఇది కూడా కొత్తదే. ఇంకా ఈ వెలిగించిన దీపాలన్నింటినీ కూడా ఇంటి ముందు గుమ్మాల పైన పెట్టడానికి తీసుకువెళ్తున్నాను. ఈ దీపావళి సందర్భంగా నన్ను నేను యూట్యూబ్కి ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను. అంటే నేను ఇప్పటివరకు పెట్టిన వీడియోలల్లో ఎక్కడ కూడా ఇలా సింగిల్గా కనిపించలేదు. మా ఫ్రెండ్స్ అందరితో కలిసి గ్రూప్లో ఉన్న ఫొటోస్ను, వీడియోస్ని మాత్రమే షేర్ చేశాను.
ఇంకా వెలిగించిన దీపాలతోటి ఇలా తమలపాకులతోటి చిన్నపాటి డెకరేషన్ అయితే చేశాను. మా ఇంట్లోనే ఇలా చిన్నపాటి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం అయితే ఉన్నది. ఆ అమ్మవారిని అయితే ఇలా పీఠం పెట్టి మధ్యలో డెకరేషన్ అయితే చేశాను. మార్నింగ్ పూజలో పెట్టిన కాయిన్స్ ప్లేట్ ఉంది కదండి, దాన్ని కూడా తీసుకొచ్చి అమ్మవారి ముందు పెట్టాను. నాకైతే ఈ డెకరేషన్ బాగా నచ్చింది. మీకు నచ్చిందా అండి? ఇంకా బర్త్డేకి అయితే మా పిల్లలు ఇలా ప్రిపరేషన్ చేసి పెట్టారు. ఈరోజు మేము తినమని చెప్పేసి ఎగ్లెస్ కేకే తీసుకొచ్చారు. ఈసారి మా పిల్లలు చాలా సింపుల్గా చేసినప్పటికీ చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా బర్త్డే పిక్స్ అయితే కొన్ని యాడ్ చేస్తున్నాను. మా వాళ్ళకి ఎవరికి ఇలా వీడియోలో కనిపించడం ఇష్టం లేదు, అందుకే ఇలా చిన్నపాటి ఫొటోస్ షేర్ చేసుకుంటున్నాను. ప్రతి దీపావళికి కూడా అమ్మ ఎక్కడున్నా నా దగ్గరికే వస్తుంది, ఎందుకంటే ఆ రోజు నా పుట్టినరోజు కాబట్టి. ఇంకా చిన్నపాటిగా అయితే ఇలా బర్త్డే సెలబ్రేషన్స్, దీపావళి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాను. అందుకే స్టార్టింగ్లో చెప్పాను, దీపావళి అంటే నేను, నేను అంటే దీపావళి. దీపావళికి నాకు అవినాభావ సంబంధం ఉంది, అదేంటనేది మీరు కూడా తెలుసుకున్నారు కదా. ఇంకా ఈసారి అయితే ఎక్కువగా బాంబులేం పేల్చలేదు, ఇది ఒక్కటే తీసుకొచ్చారు. ఓకే అండి, ఈ దివాళీకి నేను చేసుకున్న బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.